ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి. అంటే ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్బారాయుడు షష్ఠి అని పిలుస్తారు. ఆ సుబ్రహ్మణ్య స్వామి జన్మించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు అన్నమాట. ఎవరైతే కుజదోషంతో విపరీతంగా బాధపడుతూ ఉన్నారో, సర్పదోషం వల్ల వివాహం జరగక, వివాహం జరిగిన సంతానం కలగక, అనారోగ్య సమస్యలతో, చర్మ వ్యాధులతో, దీర్ఘకాల వ్యాధులతో ఎవరైతే అష్టకష్టాలు అనుభవిస్తున్నారో అటువంటి వాళ్ళు ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని భక్తి శ్రద్ధలతో ఆచరించినట్లయితే ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం చేత వివాహం కానటువంటి వాళ్లకు వివాహము, సంతానం కలగనటువంటి వాళ్లకు శీఘ్ర సంతానము, అదేవిధంగా చర్మరోగాలు, అనారోగ్యాలతో బాధపడేటువంటి వాళ్లకు మంచి ఆరోగ్య ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది అని చెప్పి మనకు స్కాంద పురాణము మొదలైన పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని ఎలా ఆచరించాలో ఈ వీడియోలో మనము స్పష్టంగా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అంటే రేపు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా తలంటుకొని స్నానం చేయాలి. స్త్రీలు పురుషులు అందరూ కూడా చక్కగా స్నానం చేసి బాగా ఉదికి ఆరవేసినటువంటి పొడి బొట్టలను కట్టుకొని సాంప్రదాయం ప్రకారము బొట్టు పెట్టుకోవాలి. భస్మం పెట్టుకుంటే చాలా మంచిది. చక్కగా త్రిపుండ్రాలు భస్మాన్ని రాసుకొని గంధము కుంకుమ ధరిస్తే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఇక పూర్తి ఉపవాసం చేయాలండి. అంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూర్తిగా ఉపవాసం చేయాలి. మామూలుగా మనం కొన్ని రోజుల్లో ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం చేసి నక్తం చేస్తాం, రాత్రి తింటాం. కానీ ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూర్తి ఉపవాసం చేయాలి. కావాలంటే కాస్త పాలు పళ్ళు మితంగా తీసుకొనవచ్చును. అంతేగాని ఉప్పు కారం వేసినటువంటి వస్తువులను, తరిగినటువంటి వస్తువులను, వండిన వస్తువుల్ని ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు భుజించకూడదు అని మనకు పెద్దలు చక్కగా చెప్పి ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. కాబట్టి కుదిరితే ఎర్రని వస్త్రాల్ని ధరించండి. స్త్రీలైతే ఎర్రటి చీరను ధరించండి, మగవాళ్ళైతే ఎర్రని పంచను ధరించండి, లేకపోతే తెల్లని వస్త్రాలైనా కూడా మీరు ధరించుకొనవచ్చును. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పువ్వులతో పూజ చేయాలి. ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీ పూలు, ఎర్రని పూలు దొరుకుతాయి కదా, ఆ పూలతో స్వామిని అర్చిస్తే స్వామి తొందరగా ప్రీతి చెందుతాడు. అదేవిధంగా స్వామికి పెట్టే నైవేద్యం కూడా ఎరుపు రంగు పళ్ళను పెడితే చాలా మంచిది. ఎరుపు రంగు పళ్ళు అంటే ఆపిల్ పళ్ళు వస్తాయి కదా ఎర్రగా, వాటిని సమర్పించవచ్చు. ఆపిల్ పళ్ళను సంస్కృతంలో కాశ్మీర ఫలము అని పిలుస్తారు. అదేవిధంగా దానిమ్మ పళ్ళు, దానిమ్మ పళ్ళు మనము స్వామికి నివేదన చేయవచ్చు. అదేవిధంగా ఎరుపు రంగులో ఉన్నటువంటి పళ్లను నివేదన చేయడం చాలా మంచిది. అదేవిధంగా చిలిమిడి నైవేద్యం పెట్టాలి సుబ్రహ్మణ్య స్వామికి. అదేవిధంగా చిమిలి ఉంటలు అంటే నువ్వులను బెల్లంలో వేసి పాకం ఎత్తి చక్కగా ఉంటలు చేస్తారు కదా, నువ్వులు ఉంటలు, వాటిని స్వామికి నివేదన చేయడం చాలా మంచిది. వీటితో పాటు కాస్త పెసరపప్పు, అదేవిధంగా పానకం, వడపప్పు అని చేస్తారు కదా, పెసరపప్పును నానబెట్టి ఆ వడపప్పు, అదేవిధంగా పానకం నైవేద్యం చేయడం చాలా శుభప్రదం. ఇవి మాత్రం స్వామికి తప్పనిసరిగా నివేదన చేసి ఆ ప్రసాదాన్ని కాస్త మనం స్వీకరించవచ్చు. ఇక సుబ్రహ్మణ్య స్వామి పూజ ఎలా చేయాలంటే చక్కగా పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసుకోండి, ఫోటోలన్నీ కూడా చక్కగా తుడుచుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఫోటోలన్నిటికీ కూడా చక్కగా గంధం తీసి బొట్లు పెట్టండి, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజా మందిరంలో ఒక పీటను ఏర్పాటు చేసుకోండి. చిన్న పీట అయినా పర్వాలేదు. ఆ పీటను చక్కగా శుభ్రం చేసుకోవాలి. కుదిరితే నీళ్లలోకి ఒక తులసి దళము, కాస్త పసుపు, గోమూత్రం వేసుకొని ఆ పీటను బాగా తుడుచుకొని ఆ తర్వాత ఆ పీట మీద బియ్యపు పిండితో ముగ్గు పెట్టండి. ముగ్గు పెట్టి చక్కగా నాలుగు వైపులా గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మధ్యలో మీరు ఒక మూడు తమలపాకులు కానీ లేదా ఆరు తమలపాకులు కానీ వేసి దాని మీద సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్టాపన చేయాలి. మీ దగ్గర ఉంటే చక్కగా ఒక సుబ్రహ్మణ్య స్వామి ఫోటో, ఆ ఫోటోని పెట్టుకోవచ్చు ఆ పీట మీద. లేదు స్వామి మా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో లేదు అంటే మీ దగ్గర సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉన్నా కూడా ఆ విగ్రహాన్ని పెట్టుకొని పూజించవచ్చు. విగ్రహం కూడా లేదు స్వామి అంటే నాగపడగ ఉంటుంది కదా, ప్రతి ఇంట్లోనూ చిన్న నాగపడగ పెట్టుకొని పూజిస్తాం కదా, ఆ నాగపడగనైనా సుబ్రహ్మణ్య స్వామిగా భావించి పూజించవచ్చు. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి ఎన్నోసార్లు సర్పావతారం ధరించాడు కాబట్టి నాగసర్పాన్ని పూజించినట్లయితే కూడా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. అది కూడా లేదు స్వామి అంటే మీ ఇంట్లో నేను ఇంతకు ముందే చెప్పాను కదా శివ కుటుంబం చిత్రపటం ఉండాలని. ఆ శివ కుటుంబం చిత్రపటం ఉంటే ఆ శివ కుటుంబంలో పార్వతీ పరమేశ్వరులకు అటువైపు ఇటువైపు విఘ్నేశ్వరుడు కుమారస్వామి ఉంటారు కదా, ఆ సుబ్రహ్మణ్య స్వామినైనా పూజించవచ్చు. అది కూడా లేదు స్వామి అంటే కాస్త బియ్యం పిండిలో నీళ్లు పోసి ఉంటలా చేసుకొని ఆ బియ్యం పిండితోనే ఒక సర్పాన్ని సిద్ధం చేసుకోండి. కుదిరితే ఆ సర్పానికి ఆరు పడగలు ఉన్నట్లు మీరు తయారు చేయండి. లేదు మాకు అలా రాదు స్వామి అంటే ఒక్క పడగున్నా చాలు. ఆ బియ్య పిండితో చేసినటువంటి సర్పాన్నైనా కూడా మీరు చక్కగా ఆ తమలపాకు మీద పెట్టచ్చు. కొంతమంది మూడు సర్పాలు చేసి పెడతారన్నమాట. సుబ్రహ్మణ్య స్వామితో పాటు వల్లీదేవి, అదేవిధంగా దేవసేన ముగ్గురిని పూజిస్తారు. లేదా ఒక్క సర్పాన్నైనా కూడా మీరు చేసుకొని పూజా మందిరంలో పెట్టి చక్కగా దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే మంచిది. లేదా నువ్వుల నూనెతో అయినా మీరు మూడు మూడు ఒత్తులు వేసి దీపంలో చక్కగా ఆ దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు అలంకారం చేసి ముందుగా మహాగణపతిని తలుచుకొని, మీ ఇలవేల్పుని తలుచుకొని, మీ ఇష్టదైవాన్ని తలుచుకొని, సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొని దీపాలు వెలిగించి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత పసుపుతో ఒక గణపతిని సిద్ధం చేసుకోండి. పసుపు గణపతి లేకపోతే మామూలుగా మీ ఇంట్లో గణపతి బొమ్మ ఉంటుంది కదా, విగ్రహం, దాన్నైనా మీరు పూజించుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత ఈ పసుపు గణపతిని, ఈ స్వామిని మనం బియ్య పిండితో గనక చేసుకున్నట్లయితే ఆ స్వామిని పూజ నిర్మాల్యాన్ని ఒక కవర్లో వేసుకొని చెరువులో కానీ బావిలో కానీ విడిచిపెట్టడం మంచిది. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయవచ్చు, లేదా నీళ్లలో కలిపి పూల మొక్కలకైనా కూడా పోసేయవచ్చును. ముందు మహాగణపతిని పూజించాలన్నమాట. మీకు వచ్చే శ్లోకమే ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే అని మహాగణపతికి నమస్కారం చేసుకొని స్వామికి షోడశోపచార పూజ కుదిరితే చేయండి, లేదా మామూలుగా పువ్వు పెట్టి మహాగణపతికి నమస్కారం చేసుకొని మొటిక్కాయలు వేసుకోండి. ఆ తర్వాత చక్కగా మీ గురువు గారిని తలుచుకోండి, మీ ఇలవేల్పుని తలుచుకోండి, ఆచమనం చేయండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పి గోవిందాయ నమః అని నీళ్లు వదిలేసి కేశవనామాల్ని చెప్పుకోండి. మీకు ఇంతకు ముందే నేను నిత్య పూజ వీడియోలో నేర్పించాను కదా పూజ ఎలా చేసుకోవాలో. అలా ఆచమనం చేసిన తర్వాత కొన్ని అక్షతలను తీసుకొని ఓం ఉత్తిష్టంత భూత పిశాచాహ ఏతే భూమి బారకాహ ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్ అని వెనక్కి వేసేయండి. ఆ మంత్రం రాలేదంటే ఓం అని చెప్పి ఎడం వైపుకి వేసేయండి. ఆ తర్వాత సంకల్పం చేసుకోండి. మమ ఉపత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ప్రీత్యర్థం అని సంకల్పం చేసుకోండి. మీకు వివాహం లేకపోతే వివాహం కోసం సంకల్పం చేసుకోండి. సంతానం లేకపోతే సంతానం కొరకు, అనారోగ్య సమస్యలతో చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉంటే సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థం అని సంకల్పం చేసుకోండి. మీ ఏ కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకొని సుబ్రహ్మణ్య స్వామికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకున్న తర్వాత మీరు స్వామివారిని అక్కడకు ఆవాహన చెయ్యాలి. ఆ తర్వాత ఒక శ్లోకాన్ని తప్పకుండా చదవాలి. సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైనటువంటి ధ్యాన శ్లోకం అన్నమాట ఇది. ఈ శ్లోకాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చి ఉంటాము. చక్కగా ఈ శ్లోకాన్ని చదువుకోండి. ఓం గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రతేజస్వరూపం సేనాన్యాం తారకఘ్నం గురుమచలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజరథసహితం దేవదేవం నమామి.
ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఓం వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః ఆవాహయామి, షోడశోపచార పూజాం మనసా సమర్పయామి అని చెప్పుకోండి. ఆ తర్వాత ఓం వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి అని నాలుగు సార్లు నీళ్లు కిందకు వేసేయండి. ఆ తర్వాత కొన్ని అక్షతల్ని పువ్వుల్ని సమర్పించండి. యజ్ఞోపవీతార్థ ఆభరణార్థ అలంకరణార్థ అక్షతాన్ని సమర్పయామి అని చెప్పి స్వామికి చక్కగా పూలు పెట్టుకోండి. దీపం వెలిగించారు కాబట్టి దీపం చూపించి రెండు అగరబత్తులు వెలిగించుకొని పూజ చేయండి. ఆ తర్వాత మీరు చేసుకున్న నువ్వులు ఉంటలు, ఈ చెలిమిడి, పానకము, వడపప్పు నివేదన చేయండి. ఆ తర్వాత స్వామికి కుదిరితే తాంబూలాన్ని సమర్పించండి. తర్వాత మంత్రపుష్పం రెండు పూలు వేసి నమస్కారం చేసుకోండి. కర్పూరం వెలిగించుకొని హారతి చేయండి. ఆ తర్వాత ఒక స్తోత్రాన్ని చదవాలన్నమాట. ఇది మహాశక్తివంతమైనటువంటి స్తోత్రము. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ స్తోత్రాన్ని ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్లకు ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. స్వామి దయచేత వాళ్లకు జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు అన్నీ కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతాయి. స్వామి వాళ్ళను తప్పకుండా అనుగ్రహిస్తాడు అని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఆ స్తోత్రాన్ని కూడా ఇప్పుడు నేను మీకు నేర్పిస్తాను. ఇది డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, మీరు చూసుకోండి. ఓం అస్య శ్రీ సుబ్రహ్మణ్య షోడశనామ స్తోత్ర మహామంత్రస్య అగస్త్యో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః సుబ్రహ్మణ్యో దేవతా మమేష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. ప్రథమో జ్ఞానశక్త్యాత్మా ద్వితీయః స్కంద ఏవ చ అగ్నిగర్భస్తృతీయాస్తు బాహులేయశ్చతుర్థకః గాంగేయః పంచమః ప్రోక్తః షష్ఠః శరవణోద్భవః సప్తమః కార్తికేయశ్చ కుమారశ్చష్టమస్తదా నవమః షణ్ముఖః ప్రోక్తః తారాకారిః స్మృతో దశ ఏకాదశశ్చ సేనానిః గుహో ద్వాదశ ఏవ చ త్రయోదశో బ్రహ్మచారీ శివతేజశ్చతుర్దశః క్రౌంచదారీ పంచదశః షోడశః శిఖివాహనః షోడశైతాని నామాని యో జపేద్భక్తి సంయుతః బృహస్పతి సమో బుద్ధ్యా తేజసా బ్రహ్మణః సమః.
కవిత్వే చ మహాశాస్త్రే జయార్థి లభతే జయం కన్యార్థి లభతే కన్యాం జ్ఞానార్థి జ్ఞానమాప్నుయాత్. ఇది మహాశక్తివంతమైన సుబ్రహ్మణ్య స్వామి షోడశ నామాలన్నమాట. పదహారు నామాలు స్వామికి చాలా ఇష్టమైనటువంటి పేర్లు ఇవి. ఇవి షష్ఠి కాబట్టి ఆరు సార్లు జపించడం చాలా ఉత్తమం. సప్తమి వరకు ఉపవాసం ఉండాలి, మరుసటి రోజు వరకు. మరుసటి రోజు చక్కగా పూజ చేసి ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకమిచ్చి ఆ తర్వాత మీరు భోంచేయవచ్చును. లేకపోతే ఎవరైనా ఒక అతిథికి భోజనం పెట్టి మీరు భోజనం తినవచ్చును. ఇక కుజదోషం వల్ల, సర్పదోషం వల్ల వివాహం కానటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాల్లో కళ్యాణం జరిపిస్తారు షష్ఠి రోజు. ఆ కళ్యాణానికి వెళ్ళి ఆ కళ్యాణం పూర్తయ్యే వరకు అక్కడే ఉండి స్వామివారికి నమస్కారం చేసుకుని, స్వామి నాకు ఒక మంచి కన్యతో కళ్యాణం జరిపించు అని మొక్కుకోండి. స్త్రీలైతే స్వామి నాకు ఒక మంచి పురుషుడితో కళ్యాణం జరగాలి అని నమస్కారం చేసుకొని అక్కడ స్వామివారికి ఇస్తారు కదా అక్షతలు, ఆ అక్షతలు తల మీద ధరించినట్లయితే తొందరగా కళ్యాణం జరుగుతుంది. అక్కడ బ్రాహ్మణులకు సహాయం చేయండి, ఆ పెళ్లి పనులన్నీ కూడా మీరు చేయండి, తొందరగా మీ పెళ్లి పనులు స్వామి చేస్తాడు. సంతానం లేనటువంటి వాళ్ళు కూడా స్వామి కళ్యాణం దగ్గరకు వెళ్ళి చక్కగా మీ కోరికను చెప్పుకొని ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయండి. పెళ్లి కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు స్వామి యొక్క అక్షతలను తల మీద ధరించి స్వామికి మీ కోరికను చెప్పుకొని వస్తే తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం చేత కుజదోషము, సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి సంతానము, అదేవిధంగా కళ్యాణము, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా కుదిరితే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైనా ముత్తైదులను ఇంటికి పిలిచి వాయనం ఇవ్వండి. ఆ వాయనంలో ఎర్రని గాజులు, ఎర్రని రవిక బట్ట, అదేవిధంగా ఎర్రని పండు అంటే ఆపిల్ కానీ దానిమ్మ కానీ ఇస్తే చాలా శుభప్రదము. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పూర్తయిన తర్వాత మళ్ళీ వచ్చేటువంటి నెలలో షష్ఠి వస్తుంది కదా శుక్లపక్షంలో, అప్పుడు కూడా ఇదే ప్రకారం స్వామిని పూజ చేసుకోవాలి. ఇలా సంవత్సరం రోజులు ఎవరైతే పూజ చేస్తారో సంవత్సరం లోపల తప్పకుండా సంతానం లేని వాళ్ళకి సంతానము, వివాహం లేనటువంటి వాళ్ళకి వివాహము, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి మంచి ఆరోగ్యము కుదురుతుంది. మీ అందరికీ స్వామి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.